నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిటీన్త్ మార్చి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. నేను ఈరోజు ఉదయమే వచ్చిన సార్. ఒకటి Maruti Ertiga two thousand seventeen model తీసుకున్నా, కేవలం ఫార్టీ థౌజండ్ మాత్రమే తిరిగింది, వైట్ కలర్. ఇంకొకటి టొయోటా ఫార్చునర్ ఉంది. రెండు బండ్లు అయితే అయినాయి, ఇంకొక రెండు రోజులు ఉంటా నాకు తెలిసి. డ్రైవర్లను కూడా ఇప్పుడు నైట్ ట్రైన్ ఎక్కుమన్నా, వాళ్ళు ముగ్గురు వస్తే ఒక నాలుగు వెహికల్ తీసుకొని బయలుదేరుతాం. అయితే ఈ బండి విషయానికి వస్తే రెండు వేల పదహారు పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు నాలుగో నెల registration, Toyota Innova Crysta two point four two point eight Z automatic. Front glass ఒకటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమ్ ఉన్నాయి. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. లక్ష డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ముంగట రెండు సీల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. బండికి cruise control, push button, auto climate control A C, voice commanding, seven air bags వస్తాయి, బకెట్ సీట్లు ఉంటాయి. సెవెన్ సీటర్ డీజిల్ బండి, ఢిల్లీ డిఎల్ నెంబర్, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. రెండు వేల పదిహేడు నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు నాలుగో నెల వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. Toyota Innova Crysta two point eight Z auto, silver colour. బండి మొత్తం ఒకసారి చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. గురువారం రోజు ఇక్కడికి వెళ్ళి బండ్లు బయలుదేరుతాయి సార్. ఎవరన్నా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం చెప్పండి. ఒక మూడు బండ్లు ఉన్నాయి, రాంగ రిటర్న్లో బండికి ఇద్దరిని ఎక్కించుకొని వస్తా. ఫ్రంట్ పొజిషన్ మొత్తం original, left side A C okay. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. Toyota Innova Crysta two point eight Z auto. ఇది ఇప్పుడు ఆటోమేటిక్ బంద్ అయింది సార్, ఇప్పుడు ఓన్లీ మాన్యువలే ఉంది. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. బానట్ దాలే చోటు. సిల్వర్ కలర్ డీజిల్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రమే రీప్లేస్ అయింది సార్, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. ముంగట సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. సెవెన్ సీటర్ బకెట్ సీట్లు, వెనకాల రోలో రోలో కూడా దీనికి ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇగో ఈ పిల్లర్లకు ప్లస్ ముంగట పిల్లర్లకు రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. టొయోటా ఇన్నోవా క్రిస్టా రెండు వేల పదహారు పదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పదిహేడు నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది sir. Two point eight Z automatic, stepney twenty percent ఉంది. Dickey glass original, dickey door కూడా పాన పెట్టలేదు సార్, డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. లక్ష డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల చిల్లర తిరిగింది సార్. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది బండి, ఎక్కడ రీడింగ్ ట్యాంపరింగ్ లేదు. ఆ లక్ష డెబ్బై ఎనిమిది వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాకే.
ఏ డోరు రీప్లేస్ కాలేదు, ఏ పీసు మారలేదు. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. Cruise control, voice commanding, steering controllers, seven air bags, push button start ఉంది. రీడింగ్ జెన్యున్ ఉంది, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఇంకోటి ఇంట్లోనే two point eight G automatic ఉంది. అది రేటు తక్కువ ఉంది. వాళ్ళకన్నా కావాలంటే ఎప్పుడు అది వైట్ కలరు. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి కానీ ఏ పీస్ రీప్లేస్ కాలేదు. లక్ష డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల ఎనభై నాలుగు కిలోమీటర్ తిరిగింది. Toyota Innova Crysta two point eight Z automatic, two thousand seventeen April registration. Customer ధర పదమూడు లక్షల తొంభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. టీఎస్ బండి, సార్ ఢిల్లీ బండి, టీఎస్, ఏపీ, కర్ణాటక అందరికీ పనిచేస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి సార్. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.